Hi friends, welcome to my channel. Tenth class certificate ఉంటే మీ దగ్గర దానికి ఒక మంచి బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ సెలెక్షన్ చేసి తీసుకుంటారనమాట. హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి ఎటువంటి ఫీజు కూడా లేకుండా మనం అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే హిందుస్థాన్ కాపర్ డాట్ కామ్. అందులోకి వెళ్ళి కెరీర్స్లో చూసుకోవచ్చండి, ఈ నోటిఫికేషన్ ఉంటుందన్నమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే ఎంగేజ్మెంట్ ఆఫ్ ట్రేడ్ అప్రెంటిసెస్ అంటున్నారు కదా, కాపర్ ప్రాజెక్ట్ కావాలన్నమాట. సో అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్కి వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. అప్రెంటిస్షిప్ అనగానే మీరు క్లోజ్ చేసేయొద్దు, ఎందుకంటే మీకు టెన్త్ క్లాస్ అర్హతతోనే మీరు పొందే అవకాశం ఉంది. గవర్నమెంట్ దానిలో మీకు సర్టిఫికేట్ వస్తుంది, దాని ద్వారా మీరు గవర్నమెంట్ jobs కి ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇస్తారనమాట. సో డీటెయిల్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఫస్ట్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయిందనమాట. సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఏ ఏ స్టేట్ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేద్దాము. ఇక్కడ ట్రేడ్ వైజ్గా ఇచ్చారు చూడండి. ఫస్ట్ మైన్స్లో mate, blaster, diesel mechanic, fitter, turner, welder, gas electric, electrician, draughtsman, draughtsman mechanical, computer operator, program assistant, surveyor. ఈ విధంగా చాలా రకాల పోస్టులకి ఇస్తున్నారండి. ఇది ట్రైనింగ్ డ్యూరేషన్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఎన్నెన్ని ఇయర్స్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. అండ్ మీకు ఈ సీట్స్ అనేది కూడా అన్రిజర్వ్డ్ అండ్ ప్రతి కేటగిరీని బట్టి డివైడ్ చేశారు. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఫస్ట్ దానికి మీకు మైన్స్కి మేట్ మైన్స్ దీనికి pass tenth class or matric exam అంటే టెన్ ప్లస్ టూ సిస్టమ్ అంటున్నారు. సో ఓన్లీ టెన్త్ క్లాస్ ఉంటే చాలు, మీకు ఎటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ అనేది అవసరం లేదు. అంటే వేరే ట్రేడ్లో సర్టిఫికేట్ కానీ అలాంటిది ఏం అవసరం లేదు. బ్లాస్టర్ కూడా సేమ్ ఈ రెండు పోస్టులకి కూడా టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందనమాట. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. అండ్ మీకు నెక్స్ట్ థర్డ్ నుంచి కూడా లాస్ట్ వరకు కూడా ఈ పోస్టులన్నిటికీ మీకు క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి. At the same time I T I మీకు ఈ పర్టికులర్ ట్రేడ్లో అనేది మీకు సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రాఫ్ట్స్మెన్ అంటే సివిల్లో, ఎలక్ట్రీషియన్ అంటే ఎలక్ట్రికల్, ఇలా ఫిట్టర్ అయితే ఫిట్టర్ ఫీల్డ్లో, ఈ ప్రతి ట్రేడ్లో అంటే రెలవెంట్ ట్రేడ్లో మీకు టెన్త్ ప్లస్ ఐటీఐ ఉన్న వాళ్ళు, ఐటీఐలో కూడా ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట ఇవన్నీ పోస్టులకి.
ఇవన్నీ కూడా. అండ్ మీకు థర్డ్ నుంచి ఎయిటీన్ వరకు ఇవన్నిటికీ కూడా మీకు సేమ్ క్వాలిఫికేషన్ ఉంటుందన్నమాట. టెన్త్ ప్లస్ ఐటీఐ రెలవెంట్ ఫీల్డ్లో మీకు ట్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ విధంగా ఉంటుందండి. మీకు దీనికి చూడండి ఇక్కడ candidate must possess I T I passed from candidate must be I T I passed from respective trade for applying against serial number three to eighteen అంటున్నారు. ఫస్ట్ రెండింటికి కూడా మనం ఓన్లీ టెన్త్ క్లాస్ అన్నాం కదా, ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు చూడండి. The candidate must be tenth pass first రెండు పోస్టులకి, థర్డ్ నుంచి ఎయిటీన్ పోస్ట్ వరకు కూడా ఐటీఐ పాస్ అయ్యి దానిలో మీకు సర్టిఫికేట్ ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. అండ్ మీకు diploma B E or equivalent shall not be considered. So above వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఓన్లీ ఐటీఐ అప్లై చేసుకోకూడదు అనమాట. మీకు అబోవ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోకూడదు, ఓన్లీ ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. దీనికి ఏజ్ లిమిట్ ఎలా ఉంటుందంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి age relaxation five years extra ఇస్తున్నారు, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఇస్తున్నారండి. సో ఈ విధంగా చెక్ చేసుకోండి. మీకు పీరియడ్ ఆఫ్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అనేది మీకు మనకి చూపించారు కదా ఆ టేబుల్లో, ఆ విధంగా ఉంటుంది. స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట మీకు as admissible under the rules, government rules ప్రకారం స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే candidate will be selected on the basis of merit based on their marks obtained in I T I and tenth. అంటే మీకు ఫస్ట్ సెకండ్ వాటికి టెన్త్ మార్క్ లిస్టులు బేస్ చేసుకొని తీస్తారు. అదేవిధంగా థర్డ్ నుంచి ఎయిటీన్ పొజిషన్స్కి ఐటీఐ మార్కులు బేస్ చేసుకొని చేస్తారు. మీకు ఎటువంటి ఎగ్జామ్ లేదు, వీటిని బేస్ చేసుకొని తీస్తారనమాట. ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మిమ్మల్ని తీసుకుంటారనమాట. ఇది మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేయాలండి. ఫస్ట్ మీరు ఈ ఈ వెబ్సైట్కి వెళ్ళి apprenticeship dot gov dot in ఉంది కదా, దీనిలోకి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్టర్ చేసుకుంటేనే మీకు అప్లై చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఎందుకంటే మీకు ఇక్కడ ఒక కోడ్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ నెంబరు, అది మీరు అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకి హిందుస్థాన్ కాపర్ డాట్ కామ్ ఇందులోకి వెళ్ళి మనం చూ ఫస్ట్ మనం వెళ్ళగానే ఇక్కడ పక్కనే మీకు అప్లై ఆన్లైన్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిలోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. కీ డేట్స్ ఇచ్చారు చూడండి. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది మీకు ఫస్ట్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి. క్లోజింగ్ డేట్ ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ వరకు కూడా టైం ఉంది. So publication of short listed candidates కూడా మీకు ట్వంటీ ఎయిత్ ఆగస్ట్కి పెట్టేస్తారనమాట, ఎవరు షార్ట్ లిస్ట్ అయ్యారనేది. సో ఈ విధంగా ఉంటుంది friends. Interested and eligible candidates ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోకండి. అప్రెంటిషిప్పే కదా అని వదిలేయొద్దండి. దీనికి మీకు సర్టిఫికేట్ వస్తుంది, గవర్నమెంట్ దానిలో చేసినట్టు ఉంటుంది. ప్లస్ మీకు ఫర్దర్ jobs కి మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. టెన్త్ క్లాస్ బేస్ చేసుకొని ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.